ప్రతి ఒక్కరి లైఫ్లో వేరియస్ కలర్స్, చాలా రకాల రంగులు ఉండొచ్చు. కానీ టీచర్స్ లైఫ్, ఐదర్ టీచర్ అయినా లెక్చరర్స్ అయినా, చదువు చెప్పే గురువుల లైఫ్లో మాత్రం కేవలం రెండే రెండు కలర్లు. ఇప్పుడు ఇంకొకటి యాడ్ అయి ఉందనుకోండి. పూర్వకాలం నుంచి ఉన్నటువంటి ఆ రెండు కలర్స్ ఏంటో అందరికీ తెలిసిందే, వైట్ అండ్ బ్లాక్. వైట్ అంటే chalk piece, piece of chalk, శుద్ధ ముక్క. బ్లాక్ అంటే బ్లాక్ బోర్డ్, నల్ల బోర్డు. ఇప్పుడు ఆ నల్ల బోర్డు కాస్త గ్రీన్ బోర్డు, పచ్చ బోర్డుగా మారింది. ఈ రంగులు తప్ప ప్రతి గురువు యొక్క జీవితంలో మరి ఇంకా రంగులు ఉండవండి. ఎంతోమంది విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపి నింపాలి అని చూసేటటువంటి గురువులు వారి జీవితంలో మాత్రం వెలుగు ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ప్రైవేట్ టీచర్స్గా వర్క్ చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ టీచర్స్గా వర్క్ చేసి దిగిపోయిన వాళ్ళు, రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళైనా ఇప్పటికీ వారి జీవితాలు వెలుగులోకి ఇంకా రాకుండా వెళ్ళిపోయాయి అన్నమాట. ఈ సందర్భంగా ప్రతి ఒక్క టీచర్కి, స్టూడెంట్స్కి, ఎంతోమంది విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపినటువంటి టీచర్స్కి, స్టూడెంట్స్కి, మన వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా, ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా happy Holi to all. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.